శ్రీనిధి అండి.
శ్రీనిధి, చెప్పండి, ఇప్పుడు వైజాగ్ లోని రైల్వే జోన్ అనౌన్స్ చేశారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు.
అవును.
దీనికి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? హ్యాపీ అనుకుంటున్నారా? రైల్వే జోన్ అది జరగదు అనుకున్నాం కదా, మీ అభిప్రాయం?
యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉంది, ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఇంతకు ముందు ఎగ్జామ్స్ అవి రాయాలంటే ఎక్కడో భువనేశ్వర్ ఎక్కడికో వెళ్ళి రాయాల్సి వచ్చేది. ఇప్పుడు అదంతా లేదు, అంతా వైజాగ్ లోనే. గత ప్రభుత్వంలో ల్యాండ్స్ అవి సరిగ్గా ఇచ్చేయట్లేదు అవి అని విన్నాం. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా జరుగుతుంది, ల్యాండ్ అది కూడా కరెక్ట్ గా వస్తుంది అని విన్నాము. చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు, ఎందుకంటే అదొక ప్రెస్టీజియస్ ఇష్యూ మాకు కూడా. ఈ వైజాగ్ వస్తుంది ఒక వైజాగ్ జోన్ అనేది ఎంతో హ్యాపీ అయిన విషయం. మాకు కూడా ఫ్యూచర్ లో చాలా జాబ్స్ కానీ మంచి మంచి పొజిషన్స్ కానీ అందులో రైల్వేలో ట్రై చేస్తే కూడా వస్తాయి చాలా. అందువల్ల ఎందుకంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే అది అనౌన్స్ చేసిన తర్వాత. Thanks to NDA కూటమి, thanks to Narendra Modi గారు.